Bodhan Lions Club of Apex Vital ఆధ్వర్యంలో రాకాసిపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న నూట యాభై మంది విద్యార్థులకు టైలు, బెల్టులను పంపిణీ చేశారు. సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన motor vehicle inspector D Srinivas విద్యార్థులు దేశ నాయకులను ఆదర్శంగా తీసుకొని చిన్ననాటి నుంచే ప్రణాళికాబద్ధంగా చదువుకొని ఉన్నత ఆశయాలను సాధించాలన్నారు. Lions Club district secretary Lankaravi మాట్లాడుతూ విద్యార్థులు ఉపాధ్యాయులు బోధనను పూర్తిగా అవగాహన చేసుకుని సమాజానికి సేవ చేసే పౌరులుగా ఎదగాలని సూచించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు సందీప్ లయన్స్ క్లబ్ అందిస్తున్న సేవలను కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో Apex Vital Club secretary Nagabhushanam, C R P Vijay, ఉపాధ్యాయులు రూప్ సింగ్, శ్రీధర్, కవిత, సుష్మా, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాంతితో వెలిగిన దీపమ నమామి భారత పతాకమ స్మరామి త్రివర్ణ కేతనమ. పవిత్ర భారత ధరాతలంబున పరాయి పాలన మంతము నడిచి పంజర విముక్త ఖగంబున అంబర మెరిసిన స్వతంత్రమ. స్వేచ్ఛా సాధన సమరంలో ముందు నడిచిన పతాకమ. స్వాతంత్రమ్మ జన్మ హక్కని గర్జించిన పై జన్యరావమ. ముష్కల బ్రిటిషు మక్కల జాడలు హడలెత్తించిన అంకుశమ. సమరావధిలో సహోదరానికి అండగా నిలిచిన ఆయుధమా.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భీమునిగుట్ట దగ్గర ఉన్న ప్రైమరీ స్కూల్లో మరి ప్రధానోపాధ్యాయుడు సందీప్ మరియు వారి టీచర్స్ ఆధ్వర్యంలో, అలాగే విజయ్ గారు వారధిగా మరియు దాత ఈరోజు మన లంకా రవి లయన్స్ క్లబ్ ఇన్ఛార్జ్ గారు నిజంగా పిల్లలకు మరి టైస్ మరి అలాగే బెల్ట్స్ ఉదారంగా వాళ్ళకు యూనిఫామ్ సంబంధించిన వస్తువులు మరి నిజంగా ఉదారంగా వారు సాయం చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు సాయం అనేది నిజంగా అంటే ఒకరికొకరు సాయం చేసుకుంటేనే మన వ్యవస్థలో కానీ సొసైటీలో కానీ పురోగతి ఉంటుంది. మరి ఈరోజు మరి లంకారవి గారు దాన్ని పూనుకోవడం, మరి ఈ యొక్క గొప్ప అకేషన్ ఈరోజు స్వాతంత్ర దినోత్సవం ఆ సందర్భంగా పూనుకోవడం గొప్ప విషయం. నిజంగా ఈ సందర్భంగా మరి విజయ్ గారిని అలాగే ప్రధాన ఉపాధ్యాయులు మరి సందీప్ గారిని నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఈ రోజులలో ఎలా ఉందంటే నా ఉద్యోగం నేను చేసుకుంటున్నా, స్కూల్కి వస్తున్నా, వెళ్తున్నా అనే విషయం కాకుండా స్కూలుకు నా పరంగా నేనేం చేయొచ్చు, నేను నా స్వతహా కాకుండా ఇతరులు, ఎందుకంటే మన సొసైటీలో చాలామంది ఉన్నారు అంటే మంచి మనసున్నవారు. కొందరు ఏంటంటే తెలియక అంటే దానికి వారధిగా మన ఇప్పుడు విజయ్ లాంటి వాళ్ళు కూడా సందీప్ గారు విజయ్.
డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా పాఠశాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన లయన్స్ క్లబ్ ఇన్ఛార్జ్ గారు లంకా రవి గారు, అలాగే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య వ్యక్తి, కార్యక్రమం జరగడానికి ముఖ్య వ్యక్తి సిఆర్పి విజయ్ గారు, వీళ్ళందరికీ నా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే పాఠశాలకి, విద్యార్థులకి సమాజం యొక్క భాగస్వామ్యం ఎంతో ముఖ్యము. సమాజ భాగస్వామ్యం అంటే పిల్లల్లో కూడా, విద్యార్థులు కూడా, మనం కూడా ఇతరులకి సహాయం చేయాలనే ఒక చిన్న ఆశయం పెరుగుతుందని చెప్పేసి మేము ప్రయత్నించడం జరిగింది. మా పరిధిలో, మా బృందం, ఉపాధ్యాయ బృందం పరిధిలో మేము చేస్తున్నాము. పాఠశాల అభివృద్ధికి మా వంతు సహాయం చేస్తున్నాం. కానీ సమాజ భాగస్వామ్యం కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇంతకుముందు కూడా పనిచేసిన పాఠశాలలో ఇలా ఈ విధంగా చేశాను. వాళ్ళ వ్యక్తిత్వం తెలుస్తుంది, వారి యొక్క సేవా కార్యక్రమాలు తెలిస్తే పిల్లల ఏ చిన్న ఒక్కరిలోనైనా మార్పు వస్తే విద్యకు సార్థకత లభిస్తుందని నా ఉద్దేశము. గొప్ప మనసు చాటుకున్న లంకా రవి గారిని ప్రతి
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.